Welcome back to our channel. ఈరోజు రెసిపీ బీట్రూట్ రైస్. ఇది పిల్లలకి మధ్యాహ్న భోజనంలోకి చాలా బాగుంటుంది. ఇది లంచ్ బాక్స్లోకి మనము పిల్లలకి పెట్టవచ్చు. ఇది ఏ విధంగా రెడీ చేయాలన్నది చూద్దాము. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు చెంచాల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర చెంచాడు ఆవాలు, అలాగే ఒక అర చెంచాడు జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని జీలకర్ర ఆవాలు చిటపటలాడేయాలి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న ఒక మూడు నాలుగు పచ్చిమిర్చీలు కట్ చేసి వేసేసుకోండి. వేసుకొని వాటిని దోరగా ఫ్రై చేయండి. ఇప్పుడు అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు కూడా మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. వేసుకొని వీటిని కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని అన్నిటిని మంచిగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా. పిల్లలకైతే చాలా ఇష్టంగా పెట్టవచ్చు, ఎందుకంటే బీట్రూట్ డైరెక్ట్గా ఇస్తే తినరు కాబట్టికి. నేను ఒక బీట్రూట్ ఒక కప్పు బీట్రూట్ తురిమి తీసుకోవాలి, అప్పుడే రైస్ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ బీట్రూట్ తాలింపులో వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయే వరకు. బీట్రూట్ ఎంత ఫ్రై అయితే రైస్ అంత టేస్ట్గా ఉంటుంది. చాలాసేపు అయితే మనకు టైం పడుతుంది ఇది ఫ్రై అవ్వడానికి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం రుచికి తగినంత ఒక అర చెంచాడు ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని మొత్తము కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రైస్ అయితే మనం ముందుగానే పొడి పొడిగా వండి అన్నాన్ని అయితే చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకోవాలి. పెట్టుకున్న అన్నాన్ని ఇప్పుడు మనము దీంట్లో యాడ్ చేసుకోవాలి. నేనైతే ముందుగానే అన్నం వండి చల్లారబెట్టి తీసుకున్నాను. అప్పుడే మనకు రైసు పొడి పొడిగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక కప్పు తీసుకోండి. ఇప్పుడు తాలింపులో యాడ్ చేసేసుకోండి. వేసేసుకొని అన్నాన్ని మొత్తం బాగా బీట్రూట్ రైస్కు పట్టే విధంగా కలుపుకోవాలి. ఇది పిల్లలే కాదు ఎవరైనా తినొచ్చు, పెద్దవాళ్ళు కూడా. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ బీట్రూట్ అన్నది చాలా హెల్దీ. మనకు బ్లడ్ తక్కువగా ఉన్న వాళ్ళు కూడా బీట్రూట్ జ్యూస్ చేసుకొని తాగవచ్చు, బీట్రూట్ తినవచ్చు. అలా తినని వాళ్ళ కోసము రైస్ కూడా ఈ విధంగా చేసి పెట్టండి, కడుపు నిండా తింటారు. ఇది చాలా చాలా సింపుల్ రెసిపీ అండి.
ఎవరైనా ఈజీగానే చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.